తెలంగాణలో కొత్త పెన్షన్ల మంజూరు కోసం అప్లై చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి వారైతే లక్షల్లో ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇప్పటికీ కొత్త పెన్షన్లను అయితే మంజూరు చేయలేదు. మరి లక్షల్లో అప్లై చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి వారికి ఎందుకు రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్లను మంజూరు చేయడం లేదు? అదేవిధంగా పెంచుతారన్నటువంటి అమౌంట్ను ఎప్పుడు పెంచుతారు? కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికి కొత్త పెన్షన్తోనే వచ్చేటువంటి అవకాశం ఉందా? అసలు కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికి పెన్షన్ వస్తుందా రాదా? వస్తే ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని అయితే తప్పకుండా మీరు చివరి వరకు చూడండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనము టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ రాష్ట్రంలోనైతే చాలామంది కొత్తగా పెన్షన్ కోసం అప్లై చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి వికలాంగులు ఉన్నారు, వృద్ధులు కానీ, ఇంకా ఇతరత్ర ఏవైతే ఆసరా పెన్షన్ కింద వచ్చేటువంటి పెన్షన్లు ఉన్నాయో అవి అప్లై చేసుకుని అయితే ఎదురు చూస్తున్నటువంటి వారు చాలామంది ఉన్నారు. కేవలము రాష్ట్ర ప్రభుత్వం అయితే పెన్షన్లు ఎవరైతే ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఉంటారో ఎవరికైనా ఒకరికి పెన్షన్ వస్తే ఆ పెన్షన్ వచ్చేటువంటి వాళ్ళు మరణిస్తే మిగతా ఎవరైతే ఉంటారో వారికి ట్రాన్స్ఫర్ మాత్రమే చేస్తుంది తప్ప కొత్త పెన్షన్ అయితే మంజూరు చేయడం లేదు. అయితే ఇప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చి దరిదాపుగా ఇంకొక నెల అయితే సుమారుగా 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని మూడో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. అయినా కూడా ఇప్పటి వరకు అయితే కొత్త పెన్షన్లను మంజూరు చేయకపోవడానికి కారణాలు ఏంటి? మరి ఇప్పటి వరకు కూడా ఏదైతే అమౌంట్ పెంచుతానని ఎన్నికల్లో ఇచ్చిన హామీ ఉంది కదా, 2016 రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ 4016, 4016 ఉన్నటువంటి పెన్షన్ 6016 రూపాయలు చేస్తాము అని చెప్పేసి ఇచ్చినటువంటి హామీ కూడా ఇప్పటి వరకు అయితే అమల్లోకి రాకపోవడానికి కారణాలు ఏంటి అనేటువంటి విషయాల గురించి ఒకసారి మనం ప్రస్తావించుకుందాం. ఇప్పటి వరకు కూడా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికి పెన్షన్ల పైన, పెన్షన్లు ఎప్పుడు వస్తాయి అనే దానిపైన రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదు. చాలా మంది అయితే లక్షలాది మంది అయితే అప్లై చేసుకొని ఎదురు చూస్తున్నారు. ప్రతి నెల నెల అప్లికేషన్లు అయితే పెరుగుతున్నాయి, కానీ మనకు అప్లై చేసుకున్నటువంటి వారికి అయితే పెన్షన్ అయితే రావడం లేదు. అదేవిధంగా ఎవరైతే ప్రస్తుతం పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు ఉన్నారో వారికైతే అమౌంట్ కూడా పెరగడం లేదు. మరి దీనికి కారణాలు ఏంటి అని చెప్పేసి ఒకసారి మనం ఆలోచిస్తేనైతే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఖజానా చాలా ఖాళీగా ఉంది. మరి ఇప్పుడు దాన్ని ఈ యొక్క కొత్త పెన్షన్లను మంజూరు చేస్తే కొంత అమౌంట్ కేటాయించాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి దానికోసమే మరి ప్రభుత్వం ఆలోచిస్తుందా అని అంటే నిజమని అనుకోవచ్చును. మరి అదేవిధంగా పెంచుతా అన్నటువంటి అమౌంట్ గురించి ఏంటన్నానంటే దానికి కూడా సేమ్ ప్రాబ్లం. ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్లనే అప్పుడప్పుడు ఒక్కొక్క నెల ప్రభుత్వం స్కిప్ చేసుకుంటూ వస్తుంది. దానికి గల కారణాలు ఆర్థిక భారము అధికంగా ఉంది తెలంగాణ మీద, అందుకోసం అని చెప్పేసి అమౌంట్ను కూడా పెంచడం లేదు అనేది అయితే మనకు అనిపిస్తుంది. అదేవిధంగా కనీసం ఇప్పుడు ఇస్తున్నటువంటి పెన్షన్ అయినా కూడా మాకు ఇవ్వండి అని చెప్పేసి అప్లై చేసుకున్నటువంటి ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారో వారు ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. కనీసం ఇప్పుడు ఉన్నటువంటి 2016, 4016 రూపాయల పెన్షన్ అయినా కనీసం ఇవ్వండి అని చెప్పేసి ఆ ప్రభుత్వాన్ని అయితే అడుగుతున్నారు ప్రస్తుతం అప్లై చేసుకున్నటువంటి వారు. కానీ ప్రభుత్వం మాత్రం కొత్త పెన్షన్లకు అయితే ఇప్పటి వరకు మోక్షం అయితే లభించలేదు. అప్లై చేసుకున్నటువంటి అవైతే ఆ పక్కన మండల ఆఫీసుల్లో లేకుంటే కలెక్టర్ ఆఫీసుల్లోనో ఆ పక్కన కాగితాలు లెక్క పడున్నాయి తప్ప మరి వాటికైతే ఇప్పటి వరకు అప్రూవల్ అయితే లభించడం లేదు. మరి రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాలి మనం. మరి ఈ మరికొద్ది రోజుల్లోనైతే ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎలక్షన్లు పెట్టేటువంటి అవకాశం ఉంది. మరో 2 వారాల సమయం అయితే ప్రభుత్వము హైకోర్టును కోరింది. మరి ఇంకొక వారం రోజులు గడువు ఉంది. మరి స్థానిక సంస్థల ఎలక్షన్లకు వెళ్లే ముందే ఖచ్చితంగా ఈ యొక్క పెన్షన్లను పెంచుతుంది, అదేవిధంగా కొత్త పెన్షన్లను కూడా మంజూరు చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి విశ్లేషకులు అయితే చెప్తున్నారు. మరి మొన్న నోటిఫికేషన్ వచ్చినప్పటికీ కూడా ఈ యొక్క ఆసరా పెన్షన్ గురించి ప్రస్తావించకుండానే ఎలక్షన్లకు వెళ్ళింది మరి ప్రభుత్వం. మరి ఇప్పుడు ఏ విధంగా స్థానిక సంస్థల విషయంలో ప్రభుత్వము ఆలోచిస్తుంది అనే దాని గురించి అయితే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. తప్పకుండా ఈ యొక్క పెన్షన్ అనేటువంటి తీసుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత. అదేవిధంగా వికలాంగులు కానీ, వృద్ధులు కానీ, గీత కార్మికులు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ బాధితులు, ఇలా అనేక రకాలైనటువంటి వారు ఉన్నారు. కనీసం వాళ్ళకు చేదోడుగా ఉండడం కోసమైనా రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వారికైతే పెన్షన్ మంజూరు చేసి కనీసం ఇప్పుడు ఇస్తున్నటువంటి అమౌంట్ అయినా ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ప్రభుత్వాన్ని కోరుతున్నాను. తప్పకుండా దీని మీద అయితే రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి అప్లై చేసుకున్నటువంటి వారికి వెంటనే ఈ యొక్క పెన్షన్ను మంజూరు చేయాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.